Kaleshwaram ప్రాజెక్టులో జరిగిన అవకతవకలకు కేసీఆరే బాధ్యుడిగా జస్టిస్ పీసీ ఘోష్ కమిటీ నివేదికలో పేర్కొంది. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ నివేదికను కేబినెట్ కు పవర్ పాయింట్ ద్వారా సమర్పించారు. మాజీ సీఎం కేసీఆర్, హరీష్ రావు నిపుణుల సూచనలను తృణప్రాయంగా తీసుకుని ప్రాజెక్టును ముందుకు నడిపినట్లు కమిషన్ తేల్చింది. ఇదే సమయంలో కేసీఆర్ కాంగ్రెస్ పై తీవ్రంగా స్పందించారు. ఎర్రవల్లిలో పార్టీ నేతలతో సమావేశమైన మాజీ సీఎం కేసీఆర్ కాళేశ్వరం కమిషన్ నివేదికపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది కాంగ్రెస్ కమిషన్ అని మండిపడి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదన్నారు. కొంతమంది బీఆర్ఎస్ నేతలను అరెస్ట్ చేయొచ్చని తెలిపారు. కాంగ్రెస్ దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని శ్రేణులకు సూచించారు. రాష్ట్ర స్థూల ఉత్పత్తిపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పాలనలో ప్రజలు, విజన్, ప్రకృతి, టెక్నాలజీకి ప్రాధాన్యం ఇవ్వాలని పేర్కొన్నారు. ప్రతి శాఖకు ఇండికేటర్ ఉండాలని, నీతి ఆయోగ్ తరహాలో ప్రణాళిక విభాగం ముందుండాలన్నారు. ఆగస్టు పదిహేను నుంచి వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ఏడు వందల సేవలు అందుబాటులోకి వస్తాయని సీఎం తెలిపారు. నెల్లూరులో మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్పై విచారణ పూర్తయింది. ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డిపై చేసిన వ్యాఖ్యల కేసులో ఆయనను ఆరు గంటల పాటు విచారించారు. నాపై అభిమానంతో విచారించినట్టు ఉంది అంటూ ఎద్దేవా చేశారు. ప్రశ్నించినందుకు కేసు పెట్టారు. నవ్వడం కూడా ఈ ప్రభుత్వంలో నేరమే అని అనిల్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచందర్రావు ఆగస్టు ఐదు నుంచి ఏడు వరకు పెద్దపల్లి, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో పర్యటించనున్నారు. వివిధ కార్యక్రమాల్లో పాల్గొని కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. సుల్తానాబాద్, లక్షెట్టిపేట, రామగుండం లాంటి ప్రాంతాల్లో రైతులు, మేధావులతో సమావేశాలు జరగనున్నాయి. పర్యటనకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ప్రధాని మోదీ, హోంమంత్రి అమిత్ షా ఒక్కరోజే రాష్ట్రపతి ద్రౌపది ముర్ముతో వేర్వేరుగా భేటీ కావడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. భేటీల కారణాలు వెల్లడి కాలేదు కానీ వర్షాకాల సభల సందర్భంగా జరుగుతున్న ఆపరేషన్ సింధూర్పై కీలక చర్చలు జరిగి ఉండొచ్చన్న ఊహాగానాలు వెలువడుతున్నాయి. రష్యా నుంచి ఆయిల్ కొనుగోలు చేస్తుందని భారత్పై అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సలహాదారు స్టీఫెన్ మిల్లర్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఇది యుద్ధానికి నేరుగా ఆర్థిక మద్దతుగా మారుతోందని విమర్శించారు. చైనా సరసన భారత్ కూడా రష్యాకు సహకరిస్తోందని ఆరోపిస్తూ ఉక్రెయిన్ యుద్ధం ఆపడానికి రష్యా ఆసక్తి చూపడం లేదని మండిపడ్డారు. జార్ఖండ్ మాజీ సీఎం, కేంద్ర మాజీ మంత్రి శిబు సోరెన్ ఇక లేరు. మూత్రపిండాల సమస్యలతో ఢిల్లీలోని సర్ గంగారాం ఆసుపత్రిలో చికిత్స పొందుతూ సోమవారం తుదిశ్వాస విడిచారు. నెల రోజులుగా చికిత్సలో ఉన్న శిబు సోరెన్ మరణాన్ని ఆయన కుమారుడు సీఎం హేమంత్ సోరెన్ ఎక్స్ ద్వారా అధికారికంగా ప్రకటించారు. ప్రధాని నరేంద్ర మోడీ కూడా ఆయన భౌతిక కాయాన్ని సందర్శించారు. మహావతార్ నరసింహ సినిమా భారత యానిమేషన్ రంగంలో ఒక విప్లవాత్మక ఘట్టంగా మారింది. ప్రహ్లాదుడు, హిరణ్యకశిపుడు కథ ఆధారంగా రూపొందిన ఈ చిత్రం విడుదలైన పది రోజుల్లోనే హిందీ వర్షన్లో అరవై ఏడు కోట్ల రూపాయలకు పైగా వసూలు సాధించింది. మొదట చిన్న స్థాయిలో విడుదలైనప్పటికీ మంచి కంటెంట్, విజువల్ గ్రాండర్తో ప్రేక్షకుల మనసు దోచుకొని దేశవ్యాప్తంగా హౌస్ఫుల్ షోలతో పెద్ద విజయంగా మారింది.